అందరికీ నమస్తే. తెలంగాణ రాష్ట్రం కోసం ఉన్నతమైనటువంటి ఒక డిఎస్పి ఉద్యోగాన్ని సైతం పక్కన పెట్టి ఢిల్లీలో దాదాపు పది పదకొండు రోజులు ఆమర నిరాహార దీక్ష చేసి ఆనాడు ఆంధ్ర నాయకుల యొక్క ఆగడాలకు బలైపోయి చివరకు సస్పెన్షన్కు సస్పెన్షన్ వేటు పడడంతో ఉద్యోగాన్ని కూడా కోల్పోయినటువంటి మాజీ డిఎస్పి ఎవరైతే నళిని గారిని ఈరోజు ఆమెని ఆదుకోవడానికి తెలంగాణ రాష్ట్ర ప్రజాప్రభుత్వం ముఖ్యమంత్రి Revanth Reddy గారు స్వయంగా నళిని గారి కుటుంబానికి వాళ్ళ ఇంటికి యాదాద్రి భువనగిరి జిల్లాకు సంబంధించినటువంటి కలెక్టర్ హనుమంతరావు గారిని ముఖ్యమంత్రి స్వయంగా నళిని గారి ఇంటికి పంపించి ఆమెకు ఎటువంటి సహాయం కావాలి, ప్రభుత్వం ఏ రకంగా ఆదుకోవాలి, ఆమె ప్రస్తుత ఆరోగ్య పరిస్థితి ఏంది, మెరుగైనటువంటి వైద్య సహాయాన్ని కూడా అందించడానికి ప్రభుత్వం అన్ని రకాలుగా సిద్ధంగా ఉంది. ఏ హాస్పిటల్లో కావాలంటే ఆ హాస్పిటల్లో ప్రభుత్వ ఖర్చులతోని వైద్యం చేపిస్తాం. అదేవిధంగా ఇంతకుముందు కూడా ఆమె ఆరోగ్యం విషయంలో ఏదన్నా పెద్ద మొత్తంలో ఖర్చులు అయితే కూడా వాటిని ప్రభుత్వం భరించడానికి సిద్ధంగా ఉందని చెప్పి కలెక్టర్కి అన్ని ఆమె పరిస్థితులను అన్నింటినీ కనుక్కోవాలని చెప్పి ముఖ్యమంత్రి స్వయంగా ఆమె ఇంటికి పంపించి మరొకసారి ప్రజాప్రభుత్వం ముఖ్యమంత్రి Revanth Reddy గారు ఒక గొప్ప విజన్ ఉన్నటువంటి నాయకునిగానే కాకుండా ఒక గొప్ప మానవతా దృక్పథం కలిగినటువంటి వ్యక్తిగా కూడా ఈరోజు ఒక పరిపక్వత కలిగినటువంటి రాజకీయ నాయకునిగా కూడా మానవీయ కోణంలో ప్రతిదీ రాజకీయం కాకుండా ప్రతిదాన్ని ఇష్యూ చేయకుండా ఒక మానవీయ కోణంలో నళిని కుటుంబాన్ని ఆదుకోవడానికి ప్రభుత్వం అయితే ఈరోజు ముందుకొచ్చిందని మాత్రం చెప్పొచ్చు. నిజంగా చెప్పాలంటే మిత్రులారా, రెండు వేల పదిలో తెలంగాణ రాష్ట్రం రాష్ట్రం కోసం ఉవ్వెత్తున ఉద్యమం జరుగుతున్నటువంటి సమయంలో చిన్న ఏజ్లో డిఎస్పి ఉద్యోగం రావడంతో మరి తెలంగాణ రాష్ట్రం కోసం చాలామంది విద్యార్థి నిరుద్యోగులు ప్రాణాలను కోల్పోతున్నారు. మరి ఈ ఉద్యమాన్ని ఆనాటి ఆంధ్ర పాలకులు అణచివేస్తున్నారు మమ్మల్ని అడ్డం పెట్టుకొని అని చెప్పి కలత చెంది ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ను అడ్డం పెట్టుకొని ఉద్యమాన్ని అణచివేస్తున్నారని చెప్పి ఆ రోజు ఉన్నతమైనటువంటి పదవి, నిజంగా చెప్పాలంటే ఆమె చాలా ఉన్నతమైనటువంటి ఉజ్వలమైనటువంటి భవిష్యత్తు ఉన్నటువంటి వ్యక్తి. అయినా కానీ వాటన్నిటిని పక్కన పెట్టి తన ఉద్యోగానికి రాజీనామా చేయడం జరిగింది. మనం ముఖ్యంగా చూసుకుంటూ ఉంటే ఆ రోజు భువనగిరిలో పెద్ద ఎత్తున ఉద్యమాలు జరుగుతున్నటువంటి సమయంలో ఆ భువనగిరి ప్రాంతానికి ఆమె డిఎస్పిగా విధులు నిర్వహిస్తున్నారు. కానీ వాటన్నిటిని వదులుకొని తెలంగాణ రాష్ట్రం కోసం ఢిల్లీలో ఉద్యమం చేసి అంతిమంగా ఆమె తన ఉద్యోగాన్ని కోల్పోవడం జరిగింది, సస్పెన్షన్ పడి. కానీ స్వరాష్ట్రం తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఆయన కుటుంబంలో ఉన్నటువంటి ఇంటిల్లి పాదికి ఉద్యోగాలు ఇచ్చిండు. కానీ ఏదైతే తెలంగాణ రాష్ట్రం కోసం ఉన్నతమైనటువంటి ఉద్యోగం కోల్పోయినటువంటి నళిని గారికి ఆమె పదవిని మళ్ళొక్కసారి ఆమె సస్పెన్షన్ని ఎత్తివేసి ఉద్యోగం ఇచ్చిన పాపన పోలేదు. మరి రేవంత్ రెడ్డిగా అన్నగారు తెలంగాణ రాష్ట్ర రెండవ ముఖ్యమంత్రిగా రెండు వేల ఇరవై మూడులో ఆయన ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత నళిని గారు స్వయంగా రేవంత్ అన్నని కలవడం జరిగింది. రేవంత్ అన్నని కలిస్తే అప్పుడు మరి మీకు ఇంట్రెస్ట్ ఉంటే మళ్ళొక్కసారి మీరు ఏదైతే సస్పెన్షన్కు గురైనరో అదే ఉద్యోగాన్ని మేము మళ్ళీ మా ప్రభుత్వం మీకు ఇస్తుందని చెప్తే ఆమె అప్పటికే కొంత ఆధ్యాత్మికంగా ఉన్నది, యోగా సెంటర్ని నిర్వహిస్తున్నది, వేదామృతం అనేటటువంటి ఒక మెడిటేషన్ సెంటర్ని ఆమె నిర్వహిస్తున్నది. కాబట్టి ఆమె సుముఖంగానే ముఖ్యమంత్రి గారు చేసినటువంటి ఆఫర్ని తిరస్కరించడం జరిగింది. కావున కొంత ఆయన బిజీ ఉండి పట్టించుకోలేకపోయి ఉండొచ్చు. మరి నిన్న చూసుకున్నట్లయితే ఆమె ఒక బాధాతత్వ హృదయంతో ఒక ఫేస్బుక్ వేదికగా ఆమె ఒక లేఖనైతే రిలీజ్ చేయడం జరిగింది. మరి ఆ లేఖకు ఇరవై నాలుగు గంటల్లోపే స్పందించినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మరి ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే మాజీ DSP నళిని ఆరోగ్య పరిస్థితి లేఖలో పేర్కొన్న ఆమె ఆవేదనపై స్పందించి ముఖ్యమంత్రి Anumula Revanth Reddy Telangana సీఎం ఆదేశాలతో నళిని ఇంటికి వెళ్ళిన జిల్లా కలెక్టర్ హనుమంతరావు. నళిని టైఫాయిడ్, డెంగ్యూ లాంటి వైరల్ ఫీవర్స్తో బాధపడుతున్నారు. ప్రస్తుతం ఆయుర్వేద మందులు వాడుతున్నారు. ఇప్పుడిప్పుడే ఆరోగ్యం మెరుగుపడుతున్నది. నళిని ఆరోగ్య పరిస్థితి ఆమె ఆవేదనను తెలుసుకొని తెలుసుకోవాలని తనను సీఎం ఆదేశించారు. నళినికి ప్రభుత్వం అండగా ఉంటుందని చెప్పారు. ఆమె వైద్య ఖర్చులు అంతకుముందు ఆయన అంతకుముందు ఆయన ఖర్చులను ప్రభుత్వం భరిస్తుంది. నళినికి రావాల్సిన బెనిఫిట్స్ విషయాన్ని ప్రభుత్వం దృష్టిలో దృష్టికి తీసుకెళ్తా. హనుమంతరావు కలెక్టర్, యాదాద్రి భువనగిరి యాదాద్రి భువనగిరికి సంబంధించినటువంటి కలెక్టర్ ఆమెను స్వయంగా కలిసి మీరు ఉద్యోగం తర్వాత రావాల్సినటువంటి బెనిఫిట్స్ అన్నిటినీ కూడా త్వరలోనే సెటిల్ చేయడానికి ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉందని చెప్పి కలెక్టర్ అయితే ఆమెకు భరోసాని ఇవ్వడం జరిగింది. ఏది ఏమైనా నిన్న నళిని గారు విడుదల చేసినటువంటి లేఖలో ఆమె అనేక విషయాలను అయితే ప్రస్తావించడం జరిగింది. ఆ వాటన్నిటిని కూడా ముఖ్యమంత్రి ఖచ్చితంగా ఆమె డిమాండ్లను అన్నింటినీ కూడా పరిష్కరించి త్వరలోనే ఆమె కుటుంబాన్ని కావచ్చు, ఆమె ఆరోగ్య విషయంలో కూడా ప్రభుత్వం అన్ని రకాలుగా ఆడుకు ఆదుకుంటుందని చెప్పడం మాత్రం చాలా సంతోషం. ఏది ఏమైనా ముఖ్యమంత్రి Revanth Reddy గారు మరొకసారి ఒక మంచి సహృదయంతో ఆమె సరే లెటర్ లెటర్ రాసింది కదా, ఆమెను ఇంకా ఇబ్బందులు పెడుతుండే ఈ ఈ టైంలో కల్వకుంట్ల చంద్రశేఖరరావు కూడా ఉంటే, కానీ వాటన్నిటి పక్కన పెట్టి ఒక మానవీయ కోణంలో ఇరవై నాలుగు గంటల్లోపే స్పందించి ఆమెని ఆదుకుంటామని చెప్పడం మాత్రం చాలా సంతోషం. ఏది ఏమైనా తెలంగాణ రాష్ట్రం ఉద్యమం కోసం అసూలు బాసినటువంటి కుటుంబ సభ్యులకు మేలు జరగాలని మనమందరం కూడా కోరుకుందాం. ఎందుకంటే మనం చూసినాం గతంలో తెలంగాణ రాష్ట్రం కోసం ఎల్బీ నగర్ చౌరస్తాలో పెట్రోల్ పోసుకోని త జై తెలంగాణ అనుకుంటా తగలాడినటువంటి శ్రీకాంతాచారి కుటుంబాన్ని కూడా గత ప్రభుత్వం పట్టించుకున్న పాపాన అవ్వలేదు. ఒక శ్రీకాంతాచారి కాదు, చాలామంది తెలంగాణ రాష్ట్రం కోసం కొన్ని వందల మంది ప్రాణాలు కోల్పోయినరు, చాలామంది ఉద్యోగాలు కోల్పోయినరు. వీరందరి మీద కూడా ఒక సహృదయంతో ప్రభుత్వం కూడా ముందుకెళ్తే బాగుంటుందని మరొకసారి తెలియజేస్తున్నా. ఏది ఏమైనా రేవంత్ రెడ్డి అన్న గారు తీసుకున్నటువంటి నిర్ణయం మాత్రము తెలంగాణ నాలుగున్నర కోట్ల ప్రజలు మాత్రం హర్షిస్తున్నారని మాత్రం చెప్పొచ్చు. మంచి శుభ పరిణామం. మరొకసారి ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. దయచేసి ఈ వీడియోని చూస్తున్నటువంటి మిత్రులందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూస్తూనే ఉండండి ఎస్ఎన్టీవీ.